నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దేవుని యొక్క వాక్యం విత్తబడుతూ ఉంది. కొంతమంది చాలా తేలికగా అంత ముఖ్యమైనటువంటిదిగా వాళ్ళు భావించడం లే. ఆ దేవుని యొక్క వాక్యానికి, సువార్తకి ఇవ్వవలసినటువంటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత దానికి ఇవ్వడం లే. దానికి ఇవ్వవలసినటువంటి ఆ ప్రత్యేకత ఇవ్వడం లే. సీరియస్నెస్ లేదండి. దేవుని యొక్క వాక్యము విని దాన్ని సీరియస్గా తీసుకోవడం అనేటటువంటిది ఈ హృదయాలకి చేత కావడం లేదు. ఎవరైతే సీరియస్గా తీసుకున్నారో, this is a very serious issue. గ్రహింపు అనేటటువంటిది ప్రయత్నం చేసి ప్రయాసపడితే నీకు గ్రహింపు అనేటటువంటిది దేవుడు ఇస్తాడు. గ్రహింపు లేకపోవడం వలన ఫలించలేదని చెప్పి మత్తయి సువార్త 13వ అధ్యాయంలో చెప్తే, ఇక్కడ లూకా సువార్త 8వ అధ్యాయంలో ఆయన ఏమంటాడంటే, కారణం ఏంటంటే ఫలించేదానికి అవలంబించడము అనేటటువంటి ఒక మాట ఉపయోగించబడింది. ఇప్పుడు ఆ మాట మీద మనము ధ్యానం చేస్తాం. ఎందుకంటే దీన్ని అండర్స్టాండ్ చేసుకునే దానికి, ఫలింపుకి ఈ మాట చాలా ముఖ్యమైనటువంటిది. దీని తర్వాత వచ్చేటటువంటి మాట ఓపిక అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అవలంబన అంటే అర్థం ఏంటి? అవలంబన అనే పదము దానికి ఉండేటటువంటి ఇతర అర్థాలు ఏమిటి అంటే అండి, ఆశ్రయముగా చేసుకోవడం. అవలంబన అంటే అర్థం ఏంటి అంటే, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సువార్తని విన్న తర్వాత దాన్ని అవలంబించడం. అవలంబించడం అంటే దాని యొక్క అర్థం ఏంటంటే దాన్ని ఆశ్రయించడం. ఆశ్రయించడం అంటే మీకు అర్థమై ఉంటుంది కదా. ఆశ్రయించడము అంటే దాన్ని ఊతగా చేసుకోవడం. దేవుని యొక్క వాక్యాన్ని అవలంబించడము, దాన్ని ఊతగా చేసుకోవడం అంటే దాని యొక్క అర్థము ఏమిటి అంటే అండి, దాన్ని ఆసరాగా చేసుకోవడం. వాక్యము విన్నటువంటి వాడు, దేవుని యొక్క వాక్యాన్ని, సువార్తని విన్నటువంటి వాడు ఆ వాక్యాన్ని ఆశ్రయముగా స్వీకరిస్తాడంట. అంటే దీనికి ఇంకొక పదం కూడా ఇవ్వబడింది. ఈ తెలుగు పదం ఇంకొకటి కూడా ఉంది. అవలంబించడం అంటే కేవలము ఆశ్రయము, ఊత, ఆ తర్వాత వచ్చి ఆసరా మాత్రమే కాకుండా శరణు అని కూడా రాయబడింది. విన్నటువంటి వాడి యొక్క హృదయం యొక్క స్వభావం ఏంటి, ఏ విధంగా ఉందంటే, ఈ విత్తబడినటువంటి వాక్యాన్ని చాలా సీరియస్గా తీసుకుని దాన్ని ఆశ్రయిస్తూ ఉన్నాడు, దాన్ని ఊతగా చేసుకుంటూ ఉన్నాడు, దాన్ని శరణుగా చేసుకుంటూ ఉన్నాడు, దాన్ని ఆసరాగా చేసుకుంటున్నాడు. చూడండి, ఈ వ్యక్తి యొక్క హృదయము దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధంగా ట్రీట్ చేస్తుంది. How he is treating the word of God, how the remaining people are treating the word of God. మిగిలినటువంటి వాళ్ళు, ఫలింపు లేనటువంటి వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారు, ఫలింపు ఉండేటటువంటి ఆ హృదయము దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధంగా చూస్తూ ఉంది మీరు గమనించండి. అందుకనే దాని మీద నేను చాలా ఫోకస్ పెడుతున్నా. అవలంబించడము, ఇంగ్లీష్లో రిటైన్.
అని చెప్పి రాయబడింది. వాడు దాన్ని ఆసరాగా చేసుకుంటాడు. వాడి హృదయానికి ఆలంబనగా, వాడి హృదయానికి ఆసరాగా, వాడి హృదయానికి శరణుగా, వాడి హృదయానికి ఊతగా చేసుకుంటాడంట దేవుని యొక్క వాక్యం. చూడండి, ఈ హృదయము ఆ దేవుని యొక్క వాక్యం మీద ఎంతగా ఆధారపడుతుందో, ఎంతగా దాన్ని గట్టిగా పట్టుకుంటుందో మీరు చూడండి. మిగిలినటువంటి వాళ్ళకి ఆ వైఖరి, ఆ ధోరణి, ఆ స్వభావము ఏ మాత్రం కూడా లేదండి, ఆ నైజమే లేదు. ఎందుకు ఫలిస్తారు, ఎందుకు ఫలించరు? కొంతమంది క్రైస్తవులు విశ్వాసులను చెప్పబడేటటువంటి వాళ్ళు 30 సంవత్సరాల కింద రక్షణ పొందామంటారు, 20 సంవత్సరాల కింద బాప్తీసం పొందామంటారు. ఇప్పుడు కూడా వాళ్ళ జీవితాలు అదే రీతిగా, అదే రీతిగా, అదే రీతిగా, ఏ మార్పు లేకుండా, ఏ ఫలము లేకుండా అదే రీతిగా ఎందుకుంటాయి? అదే విధంగా ఎందుకు కొనసాగుతూ ఉంటారు? Why there is no fruitfulness in their life? కారణం ఏంటండి? వాళ్ళని మాత్రం అడగడం లే, నీకు నువ్వు అడుకోవాలా, నాకు నేను అడుకోవాలా? Am I being fruitful? Having heard the word of God, do you take it seriously or do you take it lightly? ఎట్లా చూస్తున్నావు దేవుని యొక్క వాక్యాన్ని? నేను ఆ పదానికి అవలంబన అనేటటువంటి మాట ఈ లూకా సువార్త 8వ అధ్యాయంలో రాయబడింది. ఆ అవలంబన అనేటటువంటి పదానికి ఏంటి, ఈ పదానికి అర్థం అని చెప్పి మనం కానీ చూస్తే మనకు ఆ తెలుగు డిక్షనరీలో ఇన్ని రకాలైనటువంటి పదాలు ఇచ్చున్నారు. వాళ్ళు అవలంబన అని చెప్పి ట్రాన్స్లేట్ చేశారు. ఇప్పుడు ఆ పదం మీద మనం ఫోకస్ పెడతాం. ఎందుకంటే మీరు ఈ అవలంబన అనేటటువంటి పదము మీకు తెలిసే ఉంటుంది. ఇది గ్రీక్ పదంలో నుంచి తీసుకోబడింది, ఇంగ్లీష్లో రీటైన్ అని చెప్పి రాయబడింది, ట్రాన్స్లేట్ చేశారు. తెలుగులో అవలంబన అన్నారు. అయితే ఒక ఆసక్తికరమైనటువంటి విషయం నేను మీతో పంచుకుంటాను. ఏంటి అంటే, ఇదే పదము గ్రీక్లో కొటేహో, ఈ పదాన్ని అనేక సందర్భాల్లో భిన్నమైనటువంటి పదాలతో అదే అర్థము, పదాలు మాత్రం వేరు. చాలా జాగ్రత్తగా వినండి. అర్థం అదే. ఏంటది? అవలంబించడం, ఆసరా చేసుకోవడం, ఊతగా చేసుకోవడం, వాక్యం యొక్క శరణు జొచ్చడం, వాక్యాన్ని పట్టుగా చేసుకోవడం. ఇదే అర్థము, ఇదే అర్థం ఇచ్చేటటువంటి భిన్నమైనటువంటి పదాలు. ఒకే అర్థము, పదాలు మాత్రం భిన్నం. ఇప్పుడు నేను కొన్ని పదాలు వాడాను కదండి, ఆశ్రయం అన్నా, పట్టు అన్నా, ఊత అన్నా, శరణు అన్నా, భిన్నమైనటువంటి పదాలు కదా. కానీ అర్థము మాత్రము వీటన్నిటిలో అంతర్లీనంగా ఒకటే ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఈ నూతన నిబంధన గ్రంథంలో ఈ అర్థాన్ని ఇచ్చేటటువంటి పదాలు వేరే వేరే సందర్భాల్లో ఉపయోగించబడ్డాయి. అర్థము ఒకటే, భిన్నమైనటువంటి పదాలు సందర్భాన్ని బట్టి భిన్నమైనటువంటి పదాలు వాడారు, అర్థం మాత్రం ఒకటే. ఇప్పుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 2వ వచనంలో ఏమంటే, మనము ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకొని ఎడల.
రెండోది ఏంటి అంటే తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో 5:21లో దానిని చేపట్టిన ఎడల, ఒక దగ్గరేమో గట్టిగా పట్టుకోవడం రాయబడింది, ఇంకొక దగ్గర చేపట్టడం అని చెప్పి రాయబడింది, మూడవ దగ్గర ఏమని చెప్పి రాయబడింది అంటే స్థిరముగా చేపట్టిన ఎడల అని చెప్పి రాయబడింది హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 3:6లో. అదేవిధంగా హెబ్రీ 10:23లో ఏమని చెప్పి రాయబడింది అంటే నిశ్చలముగా పట్టుకుని ఎడల, స్థిరముగా పట్టుకుని ఎడల, నిశ్చలముగా పట్టుకుని ఎడల, మనం ఒప్పుకున్న దాన్ని చేపట్టిన ఎడల, గట్టిగా పట్టుకుని ఎడల. లాస్ట్గా ఒక పదం ఉపయోగించబడింది, సరిగా దరికి నడిపించితిరి అనేటటువంటి పదానికి ఇదే పదము అనేటటువంటి దానికి దాని యొక్క అర్థము ఈ పదము రెండు ఒకటేనండి. అంటే అక్కడ కూడా ఇదే అర్థం ఇచ్చేటటువంటి పదం వాడబడింది. ఒకే అర్థము, పదాలు మాత్రం భిన్నం. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నేను చదివినటువంటి సందర్భాలన్నీ మారిపోయినాయి చూడండి. ప్రతి దగ్గర కూడా అవలంబించుట మనం చదువుకున్నాం కదా. ఎందుకు ఒక నేలలో పడినటువంటి విత్తనము 30 60 నూరంతలుగా ఫలిస్తుంది అంటే యోగ్యమైనటువంటి మనస్సుతో విని స్వీకరించి సీరియస్గా తీసుకొని తృణీకరించక తేలికగా తీసుకోక దాన్ని ఆలోచించి దాన్ని పట్టుకున్న తర్వాత అవలంబించడము, ప్రాక్టీస్ చేయడం అనేటటువంటిది, దాన్ని ఆసరాగా చేసుకోవడం అనేటటువంటిది ఈ హృదయము చేస్తూ ఉంది. ఆ నేల అంటే దానికి అది దేన్ని సూచిస్తుంది అంటే హృదయాన్ని సూచిస్తుంది. ఆ అవలంబన అంటే ఇన్ని రకాలైనటువంటి పదాలు ఉపయోగించారు. అర్థం ఒకటే, పదాలు భిన్నం, అర్థాలు ఒకటే. గట్టిగా పట్టుకోవడం, స్థిరంగా చేపట్టడం, నిశ్చలంగా పట్టుకోవడం, స్థిరంగా ఒడ్డుకి నడిపించడం, అన్నీ కూడా ఒకే అర్థము, భిన్నమైనటువంటి పదాలు. ఈ విషయాన్ని చెప్పేదానికి నేను ప్రయాసపడుతూ ఉన్నాను. గ్రీక్ లాంగ్వేజ్లో ఒకటే పదం వాడారు, ట్రాన్స్లేషన్లో ఇన్ని పదాలు భిన్నంగా వాడారు. అంటే ఒక నేలలో పడినటువంటి ఆ విత్తనము 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించేదానికి కారణము ఏమిటి అంటే, ఎవరైతే ఆ వాక్యాన్ని విని దాన్ని స్వీకరించి దాన్ని గట్టిగా పట్టుకున్నాడో, నిశ్చలంగా పట్టుకున్నాడో, గట్టిగా చేపట్టాడో ఆ వ్యక్తి హృదయంలో వాక్యము క్రియ అనేటటువంటిది చేసింది. విత్తనము అనేటటువంటిది మొలకెత్తి అది వేరు నాటుకొని మొక్క మొలిసి ఫలించడం అనేటటువంటిది ప్రారంభించింది. అవలంబన అనేటటువంటిది నువ్వు విన్నటువంటి వాక్యాన్ని ఆశ్రయించడం.
దాన్ని వదిలిపెట్టకుండా ఉండడం అనేటటువంటిది ముఖ్యం. దీనికి వ్యతిరేకమైనటువంటి అర్థం ఏంటో తెలుసా అండి? ఈ ఆశ్రయానికి ఆపోజిట్ వర్డ్, యాంటానిమ్స్ ఏంటంటే తెలుసా అండి? వదిలిపెట్టడం, లూజ్గా వదిలివేయడం, ఉన్న స్థితి నుంచి తొలగిపోవడం వ్యతిరేకమైనటువంటి అర్థం. సో అవలంబించడం అనేటటువంటిది నువ్వు ఉన్న స్థలంలో ఉండి దాంట్లో నువ్వు పాదుకొని దాంట్లో నువ్వు నిలకడగా నిలబడి, నీ మీదకి తుఫాన్ రావచ్చు, గాలి రావచ్చు, వర్షం రావచ్చు, ప్రతికూల పరిస్థితులు ఏవైనా రావచ్చు, నీవు రావని చెప్పి అక్కడ ఏం చెప్పలే. 30 అంతలుగా ఫలించిందని చెప్పి చెప్పాడు. 30 అంతలుగా ఫలించింది కాబట్టి దీని మీదకి ఏమీ రాలేదని చెప్పి మనం అటువంటి ఇన్ఫరెన్స్ దాని దగ్గర నుంచి మనం డ్రా చేయలేం. అది ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొందో మనకు తెలియదు. కానీ దాంట్లో ఉండేటటువంటి ఆ హృదయంలో ఉండేటటువంటి స్వభావం ఏమిటి అంటే, విత్తనాన్ని స్వీకరించినటువంటి ఆ వాక్యాన్ని స్వీకరించినటువంటి హృదయం యొక్క స్వభావం ఏమిటి అంటే అండి, ఆ వాక్యంలోనికి అది అది వేరు పారి దాంట్లో పాదుకొని దాంట్లో నిలకడగా నిలబడి కదలకుండా స్థిరంగా నిలబడింది అని అర్థం. వాక్యాన్ని ఆధారంగా చేసుకుంది, వాక్యాన్ని ఊతగా చేసుకుంది, వాక్యాన్ని ఆసరాగా చేసుకుంది, వాక్యాన్ని శరణుగా చేసుకుంది, నిశ్చలంగా పట్టుకుంది ఆ హృదయం. ఆ స్వభావము అది కల్టివేట్ చేసుకుంది. అందువల్ల ఆ హృదయంలో, ఆ జీవితంలో వాక్యము దేవుని యొక్క విషయాల్లో, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో, ఆత్మ ఫలాలే కావచ్చు, లేదంటే పరిశుద్ధాత్మ యొక్క ఫలాలే కావచ్చు, క్రైస్తవ జీవితంలో ఫలాలే కావచ్చు, ఏ ఫలాలైనా అండి కానివ్వండి, ఫలించేదానికి ఇది బేసిక్ రిక్వైర్మెంట్, అవలంబించడం అనేటటువంటి. నేను ఆ పదాన్ని ఆధారంగా చేసుకున్నాను. మీకు ఇదే ఉపమానము మార్కు సువార్తలో కూడా రాయబడింది, మత్తయి సువార్తలో కూడా రాయబడింది. సో అవలంబించడము అనేటటువంటిది ఈ హృదయం యొక్క నైజం, అది కల్టివేట్ చేసుకుంది, సీరియస్గా తీసుకుంది, అది తృణీకరించలేదు. ఇప్పుడు నేను ఇదే ఈ వాక్యాన్ని ఇంకొంచెం గ్రాఫిక్గా ఇంకొక రకంగా నేను వివరించేదానికి ప్రయత్నం చేస్తాను. అపోస్తల కార్యములు 27వ అధ్యాయము 38 నుంచి చదువుతాను. వారు తిని తృప్తి పొందిన తర్వాత గోధుమలను సముద్రములో పారబోసి ఓడ తేలిక చేసిరి. ఉదయమైనప్పుడు అది ఏ దేశమో వారు గుర్తుపట్టలేదు. కానీ దరిగల ఒక సముద్రపు పాయను చూచి సాధ్యమైన యెడల అందులోనికి ఓడను త్రోయవలనని ఆలోచించిరి. గనుక లంగర్లను త్రాళ్ళతో కోసి వాటిని సముద్రంలో విడిచిపెట్టి చుక్కానుల కట్లు విప్పి ముందట తెరచాప గాలికెత్తి సరిగా దరికి నడిపించిరి. గాని రెండు ప్రవాహములు కలిసిన స్థలమందు చిక్కుకొని ఓడను మెట్ట పట్టించిరి. అందువలన అనివి కూరుకొని పోయి కదలకి ఉండెను, అమరము ఆ దెబ్బకు బద్దలైపోసాగెను చెప్పి రాయబడింది. అపోస్తలుడైనటువంటి పౌలుని రోమ్ నగరానికి తరలిస్తూ ఉన్నారు.
ప్రభుత్వము, సైనిక అధికారులు అక్కడ ఉన్నారు, సైనికులు ఉన్నారు. ఓడ ఎక్కారు, ఓడలో బయలుదేరారు. కొంత సమయం తర్వాత పెద్ద తుఫాన్ లేచింది. చాలా దినాల వరకు ఆ తుఫాను కొనసాగింది. ఏమాత్రం కూడా శాంతికరమైనటువంటి ప్రయాణం కాదు. విపరీతమైనటువంటి తుఫాను, అలలు. ఒక దగ్గర అపోస్తులైనటువంటి పౌలు ఏమంటాడంటే, బ్రతుకుతామన్నటువంటి ఆశ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మొత్తానికి కొంతకాలం, కొన్ని దినాలు గడిచిన తర్వాత వాళ్ళు ఒక సముద్రం యొక్క పాయలోకి ప్రవేశించిన తర్వాత దూరంగా వాళ్ళకు ఒక దీవి లాంటిదో ఏదో కనిపిస్తే, తీరం లాంటిది కనిపిస్తే, ఆ యొక్క ఓడని, ఆ నావని ఆ తీరం దగ్గరికి చేర్చేస్తే పోద్ది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే, తెరచాప ఆధారంగా చేసుకుని గాలి ఓడను నడిపిస్తుంది కదండి, లంగరు యొక్క తాళ్లను కోసేసి వాటిని వదిలేశారు. ఎందుకంటే లంగరు ఒకసారి సముద్రంలో వేసిన తర్వాత ఓడని కదలనిది కదా, దాన్ని దించేశారు. అంటే ఓడ ఫ్రీ అయిపోయింది, స్వేచ్ఛగా అయిపోయింది. ఇప్పుడు ఆ ఓడ ఒకవైపు గాలి కొడుతూ ఉందండి, ఇంకొక వైపు సముద్రంలో అలలు, ఎడం పక్క కుడి పక్క అన్ని వైపులా సముద్రము చాలా అతలాకుతలంగా కదిలించబడుతూ ఉంది. ఏమాత్రం కూడా నిశ్చలంగా ఉండేటటువంటి నీళ్లు కావవి. తుఫాన్ సముద్రం మీద వీస్తూ ఉంది కాబట్టి ఎక్కడ కూడా మీకు ఓడ నిలకడగా నిలబడేదానికి సాధ్యమయ్యేటటువంటి పని కాదు. లంగర్ని వాళ్ళు ఆ తాళ్ళను కోసేశారండి. ఇప్పుడు ఓడ ఫ్రీ అయిపోయింది, అది పోతూ ఉంది. ఎడం పక్క అలలు, కుడి పక్క అలలు, ముందు వెనక అంతా నీళ్లు, ఒక స్థిరమైనటువంటి స్థితి ఓడకు లేదు. పైగా ఆ తెరచాప గాలి వలన అది ముందుకు పోయేటట్టు లేదంటే ఏదో డైరెక్షన్లో పోయేటట్టు చేస్తూ ఉంది. ఏమాత్రం కూడా స్థిరత్వం లేనటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఆ యొక్క నావికుడు, ఓడ నావికుడు ఒక ఆయన ఉంటాడు కదండి, కెప్టెన్ ఎవరో ఉంటారు. ఏం చేశాడంటే, వాళ్ళ ఉద్దేశం ఏంటి, తీరానికి చేరాల, ఓడ బద్దలైనా పర్వాలే, అది వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. కానీ ఓడ అనేటటువంటిది సముద్రం యొక్క తీరానికి చేరాల. ఒక డైరెక్షన్లో నీళ్లు కొడుతుంటే ఇంకొక డైరెక్షన్లో గాలి ఓడను తోస్తూ ఉంటే ఏమాత్రం కూడా నిలకడ లేనటువంటి స్థితిలో, ఏమాత్రం స్థిరత్వం లేనటువంటి స్థితిలో దాన్ని స్థిరంగా తీరానికి చేర్చేటటువంటిది ఏమిటి అంటే, ఆ చుక్కాని ఉంది కదండి, రడ్డర్ ఉంది కదా, దాన్ని స్థిరంగా పట్టుకొని ఒకే డైరెక్షన్లో దాన్ని నడిపించాడు. ఎవరో మనకు తెలియదు కానీ విషయం ఏంటి అంటే, చుక్కానిని ఒక డైరెక్షన్లో పట్టుకోవాలి. ఎందుకంటే ఓడ యొక్క డైరెక్షన్ని మార్చేటటువంటిది, ఏ వైపుకు పోవాలా, ఎడమవైపుకి తిరగాల, కుడివైపుకి తిరగాల, స్ట్రైట్గా పోవాలా, ఏ యాంగిల్లో తిప్పాలన్నా కూడా రడ్డర్ అనేటటువంటిది ముఖ్యం. ఆ రడ్డర్ని చేతుల్లో పట్టుకునేటటువంటి వాడు కాక్స్వెయిన్ అంటాం.
దాన్ని చేతుల్లో పట్టుకుంటాం. అది పట్టుకొని దాన్ని స్థిరంగా ఉంటేనే అది నువ్వు కోరుకున్నటువంటి డైరెక్షన్లో రడ్డర్ని తిప్పితే అది ఓడ ముందుకు పోతుంది. ఆ రడ్డర్ చిన్నదే, కానీ ఓడ డైరెక్షన్ అంతా కూడా ఆ చిన్న వస్తువు మీద ఆధారపడి ఉంటుంది. చుక్కాని, దాన్ని చుక్కాని అంటాం. ఈ భయంకరమైనటువంటి తుఫాన్లో ఏమాత్రం కూడా స్థిరత్వం లేకుండా, నిలకడ లేకుండా, భయంకరమైనటువంటి అలలు రేగేటటువంటి స్థితి, భయంకరంగా గాలి కొడుతూ ఉంది. ఇటువంటి భీతి కలిగించేటటువంటి పరిస్థితుల్లో ఆ ఓడని స్థిరంగా దాంట్లో ఉండేటటువంటి జనుల్ని క్షేమంగా తీరానికి చేర్చేటటువంటి పని దేనికి అప్పజెప్పారంటే అక్కడ ఆ చుక్కానికి అప్పజెప్పారు. ఆ చుక్కాన్ని వాళ్ళు గట్టిగా పట్టుకొని కట్లు విప్పి ముందటి తెరచాప గాలికెత్తి సరిగా దరికి నడిపించిరి. సరిగా దరికి నడిపించిరి. దానికి వాడబడినటువంటి పదము ఇంతకు ముందు మనం మాట్లాడాం కదా, అవలంబన అని, ఆశ్రయము అని, నిశ్చలముగా పట్టుకోవడము అని, స్థిరంగా పట్టుకోవడము అని, గట్టిగా పట్టుకోవడం అని చెప్పి మనం ఇందాక అనేక వాక్యాల్లో నుంచి మనం మాట్లాడాం కదా. ఇప్పుడు ఆ ఓడ యొక్క చుక్కానిని ఆ యొక్క నావికుడు, ఆ కెప్టెన్ ఎవరో కానీ గట్టిగా పట్టుకొని, నిశ్చలంగా పట్టుకొని, అటు ఇటు కదలకుండా ఒక డైరెక్షన్లో స్థిరంగా తీరానికి చేర్చేటట్లు దాన్ని నడిపిస్తూ ఉన్నాడు. అది అవలంబించడం అంటే అక్కడ ఆ సిచ్యుయేషన్ని వర్ణించేదానికి అక్కడ ఉపయోగించబడినటువంటి పదము ఇదే పదము, గట్టిగా పట్టుకున్నాడు. మీరు ఇతర ట్రాన్స్లేషన్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ నేలలో పడినటువంటి విత్తనము 30దంతలుగా, 60దంతలుగా, 100అంతలుగా ఫలించింది ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే, అది ఆ హృదయంలో పడిన తర్వాత ఏ వ్యక్తి అయితే ఆ వాక్యాన్ని స్వీకరించాడో దాన్ని గట్టిగా పట్టుకున్నాడు, స్థిరంగా పట్టుకున్నాడు, దాన్ని ఊతగా చేసుకున్నాడు, దాన్ని ఆసరాగా మలుచుకున్నాడు, ఆ వాక్యం యొక్క ప్రాపు కిందకి వచ్చాడు, దాన్ని అండగా చేసుకున్నాడు. ఇన్ని వర్ణనలు లేదంటే ఇన్ని షేడ్స్ ఉన్నాయండి ఆ పదానికి ఉండేటటువంటి అర్థాల్లో. సో ఎందుకు ఫలించిందయ్యా ఈ విత్తనము అంటే కారణం ఏంటంటే, ఆ నైజము అనేటటువంటిది, దేవుని యొక్క వాక్యాన్ని ఆశ్రయించి ఉండడం అనేటటువంటిది ఆ హృదయం యొక్క స్వభావంగా చేసుకున్నాడు, మలుచుకున్నాడు. దాంట్లో ప్రయాస కనిపిస్తుంది.
దాంట్లో ప్రయత్నం కనిపిస్తుంది, ఆటోమేటిక్గా రాలే అది. అది 30 అంతలుగా ఫలిస్తుంది, అది 60 అంతలుగా ఫలిస్తుంది, అది 100 అంతలుగా ఫలిస్తుంది. దాన్ని చూసి దేవుడికి ఆనందం, దాన్ని చూసి దేవుడికి సంతోషం, దాన్ని చూసి దేవుడు ఆ వ్యక్తిని బలా మంచి సేవకుడు అంటాడు. వాడు ఫలించేటటువంటి సేవకుడు. కాపు వచ్చిందా లేదా, ఫలము వచ్చిందా లేదా అనేటటువంటిది చూసేటటువంటి వాడు, నిర్ధారించేటటువంటి వాడు, మెచ్చుకునేటటువంటి వాడు, అభినందించేటటువంటి వాడు దేవుడే. యేసు ప్రభు ఒక్కడే. నీకు నాకు మనకు తెలియదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, రంగులు, హంగామా, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ఆ డెకరేషన్లు, అలంకరణలు ఇవన్నీ చూసి అబ్బా అబ్బా అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఒక వ్యక్తి జీవితంలో వాక్యము ఫలించిందా లేదా అని నిర్ధారించేటటువంటి వాడు, మెచ్చుకునేటటువంటి వాడు, అభినందించేటటువంటి వాడు దేవుడు ఒక్కడే. ఆయనకు మాత్రమే కనిపిస్తుంది నిజంగా నువ్వు ఫలిస్తున్నావా లేదా అని. నువ్వు విశ్వాసమైతే, యేసు ప్రభువులో రక్షణలోకి వచ్చుంటే, నువ్వు బయట నీకు కనిపించేటటువంటి రకరకాలైనటువంటి హంగామాలు, రంగులు, వాటి యొక్క డెకరేషన్స్, పెద్ద పెద్ద ఏర్పాట్లు, ఇవన్నీ చూసి నువ్వు మోసపోవద్దు, భ్రమపడద్దు. నువ్వు వాక్యాన్ని పట్టుకొని దానికి లోబడి దాన్ని విధేయత ఆచరిస్తే నీ జీవితంలో దేవుడు ఫలింపనేటటువంటిది తీసుకొని వస్తాడు. కాబట్టి వాళ్ళని చూసి ఫలింపంటే ఇట్లా ఉంటుందని చెప్పి నువ్వు డిసైడ్ చేసుకోకు, అది కాదు. తర్వాత రెండో దానికి వస్తామండి. ఎందుకు ఫలించింది? ఈ హృదయంలో నాటబడినటువంటి ఈ విత్తనము ఎందుకు ఈ విధంగా ఫలించింది? దానికి కారణం ఏంటి అంటే అండి, ఓపిక, పేషెన్స్. ఏమన్నాడు యేసు ప్రభు లూకా సువార్త 8వ అధ్యాయంలో ఏమన్నాడంటే, ఓపికతో ఫలించువారు. ఓపిక అనేటటువంటిది ఎప్పుడు వస్తుంది నీకు? ఎందుకు అవసరం అవుతుంది ఓపిక? నీకు ప్రతికూల పరిస్థితులు ఉండేటప్పుడు నీకు ఓపిక అవసరం అవుతుంది. నీ హృదయాన్ని గాయపరిచేటటువంటి ఏమాత్రం కూడా ప్రయాణము జీవితంలో కానీ పరిస్థితుల్లో కానీ స్మూత్గా లేకుండా గరుకు గరుగ్గా, బరక బరగ్గా, గీరుకున్నట్టు, గుచ్చుకున్నట్టు ఇటువంటి పరిస్థితులు నీకు ఉండొచ్చు. అటువంటి పరిస్థితుల్లో నీకు ఓపిక అవసరం అవుతుంది. ఆ ఓపిక ఎటువంటి ఓపిక అంటే నిరీక్షణ కలిగినటువంటి ఓపిక. నేను ఫలిస్తాను అనేటటువంటి ఒక నిరీక్షణ. ఆ ఓపిక అనేటటువంటిది నిన్ను ఫలించేటటువంటి వ్యక్తిగా చేస్తుంది. దాని అర్థం ఏంటి అంటే అండి, ఓపిక ఇంకొక అర్థం ఏంటి అంటే అండి, ప్రతికూల పరిస్థితులు నీ మీదకి ఒక్కసారిగా వచ్చినప్పుడు, వ్యతిరేక పరిస్థితులు, నీ యొక్క ఆశను తీసివేసేటటువంటి పరిస్థితులు, నిన్ను నిస్పృహలో ముంచివేసేటటువంటి పరిస్థితులు నీ జీవితంలో నీకు ప్రవేశించినప్పుడు ఆ పరిస్థితులకి నువ్వు లొంగిపోయి, ఆ పరిస్థితులకి నువ్వు తల వంచి నువ్వు జీవితంలో క్రింద పడిపో. నువ్వు ఆ పరిస్థితులకి ఎదురొడ్డి నిలబడతావు అంతే. ఓర్పు ఉంది నీ దగ్గర, ఓర్పును కోరుకుంటున్నాడు దేవుడు. విశ్వాసంలో నువ్వు కొనసాగేటప్పుడు, యేసు ప్రభువుని నువ్వు నమ్ముకున్నప్పుడు, ఆయన విశ్వాసంలో నువ్వు కొనసాగేటప్పుడు ఖచ్చితంగా ప్రతికూల పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు, నిన్ను గుచ్చేటటువంటివి, నిన్ను బాధ పెట్టేటటువంటి పరిస్థితులు తప్పకుండా నీకు ఎదురవుతాయి. కృంగదీసేటటువంటి పరిస్థితులు నీకు ఎదురవచ్చు. కానీ ఫలించేటటువంటి వారు ఓపికతో నిరీక్షణ కలిగి వాళ్ళు ముందుకి కొనసాగుతారు, వాళ్ళు ఫలిస్తారు. వాళ్ళు పరిస్థితుల ప్రాబల్యానికి లొంగిపోరు, వంగిపోరు, రాజీ పడరు. ఒక హృదయంలో నాటబడినటువంటి దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క వాక్యము ఇంత విస్తారంగా ఎందుకు ఫలించిందంటే యేసు ప్రభు చెప్పేటటువంటి మాట. మనము లూకా సువార్త 8వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము రెండింటిని మీరు కలిపి చదువుకుంటే ఫలించేదానికి కారణం ఏంటి అంటే గ్రహింపు, అండర్స్టాండింగ్. గ్రహింపు అనేటువంటి చాలా ముఖ్యమండి. అందుకనే అపోస్తలుడైనటువంటి పౌలు కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 9-11లో, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 17-19 ఏమంటే, that they may grow in the knowledge of God and in all spiritual wisdom and understanding, that they may grow in the knowledge and will of God అని చెప్పి అంటాడు. దేవుని యొక్క వాక్యం విషయంలో, దేవుని యొక్క జ్ఞానం విషయంలో, ఆయన యొక్క చిత్తం విషయంలో, ఆయన స్వభావం విషయంలో ఎదగాలి అని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీకు కలిగేటటువంటి పరిస్థితులన్నీ కూడా ఆ దేవుని యొక్క జ్ఞానంలో ఎదిగేటట్లు అవి నీకు సహాయం చేస్తాయి. నువ్వు కానీ విధేయత చూపిస్తే, నువ్వు కానీ వాక్యాన్ని పట్టుకొని దాన్ని అవలంబిస్తే, దాన్ని నువ్వు ఆశ్రయిస్తే, వీటన్నిటిలో కూడా నువ్వు ఎదిగి ఫలిస్తావు. వెనక్కి వెళ్ళిపోవు, విశ్వాసాన్ని వదిలిపెట్టవు, లోకంలో నువ్వు కలిసిపోవు. నీ జీవితంలో నీ హృదయంలో ఉండేటటువంటి రాళ్ళని, ముళ్ళ పొదల్ని నువ్వు వేరివేస్తావు. దేవుని యొక్క వాక్యం సహాయంతో నువ్వు ఫలిస్తావు, తప్పకుండా ఫలిస్తావు. అటువంటి వాళ్ళని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ దినమున ఈ వాక్యం వినేటటువంటి నువ్వు చాలా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ ఉండొచ్చు.
నిరాశ నిన్ను కమ్ముకొని ఉండొచ్చు, నిస్పృహ నిన్ను కమ్ముకొని ఉండొచ్చు. ఇంకా ఈ క్రైస్తవ విశ్వాసంలో కొనసాగడము వ్యర్థము, మిగిలినటువంటి ప్రజలు, మిగిలినటువంటి వారు విశ్వాసాలు వారు ఏ విధంగా జీవిస్తున్నారు, నేను కూడా అదే విధంగా జీవిస్తాను అని నువ్వు నీ విశ్వాసాన్ని వదులుకొని లోకంలో కలిసేదానికి నువ్వు సిద్ధపడుతూ ఉండొచ్చు. దేవుడు నీతో మాట్లాడేటటువంటి మాట ఏంటి అంటే, ఆ విధంగా నీ విశ్వాసాన్ని నువ్వు వదిలిపెట్టకుండా స్థిరంగా పట్టుకో, నిశ్చలంగా పట్టుకో. నువ్వు తప్పకుండా నీ జీవితంలో ఫలింపు చూస్తావు. దేవుడిచ్చేటటువంటి ఫలింపు నీ జీవితంలో వస్తుంది. నీ యొక్క ఫలింపు అనేటటువంటిది దేవుడు తప్పకుండా తీసుకొస్తాడు నీ జీవితంలో. కాబట్టి విశ్వాసాన్ని వదిలిపెట్టద్దు, నిస్పృహని నువ్వు దగ్గరికి రానివ్వద్దు, కృంగిపోవద్దు, పరిస్థితులకి రాజీ పడద్దు. ముఖ్యంగా వినేటటువంటి నువ్వు ఎక్కడ సేవ చేస్తూ ఉన్నావో, ఎక్కడ ప్రయాసపడుతూ ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీకు ఆ సేవలో నువ్వు అనుకున్నటువంటి రీతిగా ఫలింపు అనేటటువంటిది రాక నువ్వు కృంగిపోతూ ఉండొచ్చు. నువ్వు అనుకున్న రీతిగా పరిస్థితులు నీకు అనుకూలించకపోవచ్చు. నువ్వు ఆ సమయంలో ఇంకా ఎందుకు ఈ పరిచర్య, ఎందుకు ఈ సేవ, ఎందుకు నేను కొనసాగాలి, నేను విడిచిపెట్టేస్తాను అనేటటువంటి నిర్ణయానికి నువ్వు వస్తూ ఉంటే ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడడంలా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. నువ్వు వాక్యాన్ని అవలంబించి ఓపిక చేసుకుని యెహోవా కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉంటే, ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తే, ఆయన యొక్క సమయంలో నీ యొక్క పరిచర్యలో, నీ యొక్క జీవితంలో దేవుడు ఫలింపు అనేటటువంటి దాన్ని ఖచ్చితంగా నిశ్చయంగా తీసుకొని వస్తాడు. అది దేవుని రాజ్యంలో ఉండేటటువంటి ఒక నియమం. ఆ దేవుని యొక్క వాక్యానికి, అంటే ఆ విత్తనానికి ఆ శక్తి ఉంది, దాంట్లో జీవం ఉంది, అది ఆత్మ. దేవుని యొక్క వాక్యము ఆత్మ, దేవుని యొక్క వాక్యము జీవం. నువ్వు దాన్ని ఆశ్రయించి ఉంటే తప్పకుండా నీ జీవితంలో ఫలింపు అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి దాన్ని విడిచిపెట్టకు. నిరాశలో నుంచి నువ్వు బయటకు వచ్చి దేవుడి యొక్క నమ్మకత్వాన్ని, దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క విశ్వాస్యతని నువ్వు స్తుతించి నువ్వు కొనియాడు. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. తప్పకుండా దేవుడు నిన్ను ఎత్తిపట్టుకుంటాడు. నిన్ను ఆయన వదిలిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు. దేవుని యొక్క హిస్టరీలో, ఆయనకుండే రికార్డు బుక్స్లో దేవుడు విడిచిపెట్టినట్టుగా నీకు ఎక్కడా ఎప్పుడు కూడా కనిపించదు. దేవుని యొక్క సాక్ష్యం ఏమిటి అంటే, బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయులు బహుఘోరంగా పాపం చేసిన వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టిన దేవుడు మాత్రం వాళ్ళని ఎప్పుడు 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 కూడా విడిచిపెట్టలేరు. నిత్యమైనటువంటి నిబంధనతోటి ఆయన ఇశ్రాయేల్ని ఆశ్రయించి ఉన్నాడు, వారిని కాపాడుతూ ఉండేటటువంటి దేవుడు. కాబట్టి ఆయన క్యారెక్టర్ అనేటటువంటిది నువ్వు అర్థం చేసుకో. నీ పరిస్థితుల్లో నాకు చేస్తాడో లేదో, వదిలేసాడేమో, ఇంకా నన్ను గురించి పట్టించుకోవడం లేదేమో అనేటటువంటి మనస్సు నీకు కలిగి ఉండొచ్చు. నీ కష్ట పరిస్థితుల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఆరోగ్య అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉండొచ్చు. దేవుని నువ్వు నమ్ముకొని ఇప్పుడు ఆ కష్ట పరిస్థితులను బట్టి దేవుడు నన్ను వదిలేసేయడము అని చెప్పి నువ్వు అనుకుంటే ఒక విషయం ఈ దినమున నీతో చెప్పు, దేవుడు నిన్ను ఎప్పుడు వదిలిపెట్టడు. దేవుడు ఇశ్రాయేల్ని ఎప్పుడు వదిలిపెట్టలే. అదే దేవుని యొక్క సాక్ష్యం. దాంట్లో బైబిల్ గ్రంథంలో కనిపించేటటువంటిది ఏమిటి అంటే, వారితో ఆయన నిబంధన చేసిన తర్వాత ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వారు పాపం చేసిన వారు శిక్షించాడు కానీ, చక్క చేశాడు కానీ, సరిచేశాడు కానీ, ఎప్పుడూ మాత్రం ఆయన వారిని పూర్తిగా త్రోసివేయల, విడిచిపెట్టల, వదిలిపెట్టల, మీరెవరో నాకు తెలియదు అని చెప్పి ఆయన చెప్పలే. ఆయన చిట్ట చివరి వరకు ఉండేటటువంటి నమ్మకమైనటువంటి దేవుడు. కాబట్టి వదిలిపెట్టకుండా వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఆలంబనగా చేసుకుని ఆయన నువ్వు ఆశ్రయించి నువ్వు నిలబడు. తప్పకుండా నీ జీవితంలో ఫలింపు అనేటటువంటి దాన్ని నువ్వు చూస్తావు. ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.